ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 9వ తారీఖు సోమవారం రోజున ఏ విధంగా ఉన్నాయి, తెల్లవారితే వీరి యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. ఒకటికి రెండు సార్లు ఈ వీడియో చూడండి, అప్పుడే మీకు అనేది అర్థమవుతుంది. ఇక ఈరోజు ఎటువంటి అనుకూలతలు, ఎటువంటి ప్రతికూలతలు మీకు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే అప్డేట్ న్యూస్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం మీకు అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యారాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్ గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా, సపోర్టింగ్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక వీరు అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు అనేది ముందుకు వేస్తూ ఉంటారు. ఇక నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్నిసార్లు వీరికి క్రమశిక్షణ నిలవని పరిస్థితుల కారణంగా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం జూన్ 9వ తారీఖు సోమవారం యొక్క రోజున దినఫలాల ప్రకారం చూస్తే గనక తెల్లవారితే మీ యొక్క జీవితంలో ఊహించని సంఘటన అయితే జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఉదయాన్నే ఒక షాకింగ్ న్యూస్ అయితే మీరు వింటారు. చాలా కాలం నుండి ఒక వ్యక్తితో మీరు చాలా సన్నిహితంగా ఉంటున్నారు. వారి గురించి మీకు తెలియని ఒక నిజాన్ని ఈ రోజు మీకు తెలియజేస్తున్నారు. అంటే చాలా సఖ్యతగా ఉంటారు కదా, వారికి సంబంధించిన ఎటువంటి రహస్యం మీ దగ్గరికి దాపరికంగా లేదా అనే ఒక భావన మీకు ఉంది. అయితే అటువంటి వ్యక్తులకు సంబంధించిన ఒక పెద్ద రహస్యాన్ని మీరు వింటారు. అది మీకు చాలా షాకింగ్కు గురి అయినటువంటి అంశం. అంటే ఇన్ని రోజులుగా ఇదంతా సన్నిహితంగా ఉన్నా కానీ ఈ విషయం మీకు తెలియలేదని కానీ కొంత ఆశ్చర్యానికైతే కొంత ఆందోళనకైతే లోనయ్యే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కన్యారాశి వారికి మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో చదువుపై ఆసక్తి ఉన్న వారికి కూడా ఈ రోజు చక్కగా చదువుకుంటారు. ఇక కన్యారాశి వ్యక్తులకు కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా ఏదైనా ఆర్థిక సమస్యతో మీరు బాధపడుతున్నట్లయితే గనక ఆ సమస్య నుండి అయితే మీరు ఒక మార్గం అయితే మీకు గోచరించబోతుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క కన్యారాశి వారు చాలా రోజులుగా ఏదైనా పెట్టుబడికి సంబంధించిన డబ్బు సమకూరటం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే గనక పెట్టుబడికి ఆ డబ్బు సమకూరే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అంటే చాలా రోజులుగా మీ యొక్క పెట్టుబడుల గురించి మీరు ఆలోచించారు, కానీ ఆ పరిస్థితులు అనుకూలించలేదు. మీకు పెట్టుబడికి డబ్బు కూడా సమకూరటం లేదు. ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు లోను కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఆ లోను శాంక్షన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరైతే సరే పెట్టుబడికి ఎవరి దగ్గర నుండి డబ్బులు అడిగారో వారి నుండి డబ్బులు పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చిట్టీల వ్యాపారం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వీరు వారి దగ్గర నుండి డబ్బులు వసూలు చేయాల్సి ఉంది, కానీ వారు డబ్బులు ఇవ్వటం లేదు. మీకు అనేది అనేక రకాలుగా మిమ్మల్ని విసిగిస్తున్నారు. పట్ల వాళ్ళ ఆశలు వదిలేసుకున్నారు. అంటే వారి నుండి డబ్బులు వస్తాయనే ఆశని మీరు వదిలిపెట్టారు. వారు మీ దగ్గరికి వచ్చి ఒక ఆశ్చర్యం చేసే అటువంటి వచ్చి మీకు డబ్బు ఇస్తామని అంటారు. దానివల్ల మీరు చాలా సంతోషిస్తారు. ఆ భగవంతుడు ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు మేలు చేస్తున్నాడు. ఈ విధంగా అనేది జరుగుతుంది. ఇక మీరు అనుకోకుండా చాలా ఆశ్చర్యానికి గురి చేసే అటువంటి అవకాశాలు, సంఘటనలు కనిపిస్తున్నాయి. ఈరోజు ఈ విధంగా అనుకోకుండా మీరు వసూలు కానీ డబ్బులను కానీ మీరు చూస్తున్నారు. ఇక మీరు ఆశించిన ధరకి వాటిని కొనుగోలు చేసే ఒక పార్టీ మీ ముందుకు వస్తుంది. ఈ విధంగా వినియోగదారులను ఆకర్షించి ఆ యొక్క ప్రాపర్టీకి వారు అమ్ముతారు. మీరు లాభాలను అధికంగా పొందుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క కన్యారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు నిరుద్యోగులకు చక్కటి ఉద్యోగ అవకాశం అయితే రాబోతుంది. చాలా కాలం నుండి ఎటువంటి ఆరోగ్య అవకాశం కోసం అయితే మీరు ప్రయత్నాలు చేస్తున్నారు, అటువంటి చక్కటి ఆరోగ్య అవకాశం మీ ముందుకు వచ్చే సూచనలు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఇక ఈ రోజు గనక కన్యారాశి వారికి ఒక చక్కటి సంబంధానికి సంబంధించిన రెమ్యునేషన్ రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఆ యొక్క సంబంధం నిశ్చయమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూలతలను పనుకూలతలను మిశ్రమంగా ఈ రోజు జూన్ 9వ తారీఖు సోమవారం అనేది మీ యొక్క కన్యారాశి వ్యక్తులకు గడవబోతున్నాయి. అయితే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం కూడా శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా అందజేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఇక దుర్గా చాలీసను పఠించండి. పేదలకు దాన ధర్మాలు చేయడం ద్వారా మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. మీకు ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అవును, ఆవును దానం చేయడం ద్వారా కూడా అద్భుతమైన ఫలితాలు ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఈ విధంగా 2025వ సంవత్సరం జూన్ 9వ తారీఖు సోమవారం యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వారి యొక్క జీవితంలో తెల్లవారితే జరిగేది ఇదే. ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి ప్రతికూలతలు, ఎటువంటి అనుకూలతలు ఈ రోజు ఉన్నాయో తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.